హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకుంటున్నాం సోప్ అన్నమాట. రోజ్ మిల్క్ సోప్ ఎలా చేయాలి చూపిస్తున్నాను. నేను గోట్ మిల్క్ సోప్ బార్ అనేది ఫ్లిప్కార్ట్లోనే తెప్పించుకున్నానండి. దీంతో రోజ్ పెటల్స్తో, రోజా పూలతో సోప్ ఎలా తయారు చేయాలి అనేది నేను చూపిస్తానండి. ఇవి రోజా పూలు, ఒక 15 రోజా పూల వరకు అయితే నేను తీసుకున్నాను. బాగా రెక్కలు మాత్రమే తీసుకునేసి తొడియాలు అనేది పడేసేయండి. రెక్కలు అనేది ప్యూర్ నీట్గా వాష్ఫుల్ చేసుకొని చెమ్మంతా ఆరిపోయేటట్టుగా టవల్లో చెమ్మ తీసేసేయండి. అలాగే గోట్ మిల్క్ సోప్ని నీట్గా చిన్న చిన్న పీసెస్గా అనేది కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకోండి, లేదంటే తురుముకోనన్నా తురుముకోండి, లేదంటే ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అనేది కట్ చేసుకోవడం వల్ల మనకు సోప్ బార్ అనేది తొందరగా అనేది మెల్ట్ అవుతుందండి. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికైతే ఒకసారి ట్రై చేయండి. రోజా పూల రెక్కలంతా నేనైతే ఇప్పుడైతే మిక్సీలోకి అనేది ఫైన్ పేస్ట్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఉత్త రోజా పూల రెక్కలు మాత్రమే తీసుకుంటున్నాను చూడండి. దీంట్లో మనం వాడుతున్న బంజారాస్ వారి రోజ్ వాటర్ అంటే ఏ కంపెనీదైనా పర్వాలేదు, అదైతే కొద్దిగా ఎక్కువ స్మెల్ అనేది బాగుంటుందన్నమాట ఈ రోజ్ వాటర్. దానికని నేను ఇది అనేది వాడుతున్నాను అనమాట. ఒక మూత వరకు రోజ్ వాటర్ అనేది వేసుకునేసి ఫైన్ పేస్ట్గా అనేది చేసుకోండి. ఈ సోప్ అనేది చాలా చాలా ఫేస్కి అనేది చాలా మంచి గ్లో అనేది ఇస్తుందండి. నాకు ఒక మూత సరిపోలేదు మెదగడానికి, దానికని మళ్ళీ ఇంకొద్దిగా రోజ్ వాటర్ అనేది వేసుకునేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్తో నీట్గా అనేది వడకట్టుకోండి. మనకు పిప్పే అయితే అవసరం లేదు, ఉత్త దాంట్లో వచ్చిన జ్యూస్ మాత్రమే మనకు అవసరం అన్నమాట. ఇలా సోప్స్ అనేది మన ఇంట్లో వాడి తయారు చేసుకున్న సోప్స్ అనేది మనం వాడడం వల్ల మనకి హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్స్ అనేది వాడుకోకుండా మనము తయారు చేసుకుంటున్నాము. అదే కాకుండా ఈ సోప్స్కి అనేది అలవాటైతే మీరు వేరే సోప్స్ దగ్గరకు అనేది అసలు వెళ్ళమన్నా వెళ్ళరు. ఎందుకంటే ఇవే మీకు అనేది అంత బాగా నచ్చుతాయి అన్నమాట. దీంట్లో మనం వాడుతున్నాం ఒకే ఒక ఈ విటమిన్ ట్యాబ్లెట్, అర స్పూన్ వచ్చి బాదం ఆయిల్ అండి. ఇంకా ఎటువంటి ప్రొఫెషనల్ ఆయిల్స్ అనేది స్మెల్కి ఉపయోగించే ఆయిల్స్ అనేది ఏది వాడడం లేదనమాట. ఒక ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ ఒకటే ఒకటి తీసుకోండి. అలాగే బాదం ఆయిల్ అర స్పూన్ అనేది తీసుకోండి, సరిపోతుంది. అది నేను అర కేజీ గోట్ మిల్క్ సోప్ బార్క్ అనేది వాడుతున్నాను అనమాట. ఇది ఇప్పుడు మనం సోప్ బార్ అనేది డైరెక్ట్గా మెల్ట్ చేసుకోకూడదు కాబట్టి డబల్ బాయిల్డ్ ప్రాసెస్లోనే సోప్ అనేది మెల్ట్ చేసుకోవాలి. దానికని నేను ఈ ప్రాసెస్ అనేది మెల్ట్ చేస్తున్నాను అనమాట. సోప్ బార్ అనేది చాలా తొందరగానే కరిగిపోతుందండి. కొద్దిగా దగ్గర ఉండి కరగబెట్టుకోవడానికి ట్రై చేయండి. వాటర్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మరీ హైలో పెట్టుకున్నా కానీ ఆ వాటర్ అనేది సోప్లోకి అనేది కరిగే అవకాశం ఉంటుంది. చూడండి, కరగడం అనేది స్టార్ట్ అయ్యింది.
కొద్దిగా అడుగు నుంచి కలబెట్టుకుంటూ మీరు సోప్ని అనేది కరిగించుకోండి. సోప్ మొత్తం కరిగిపోయింది. మనం ఇప్పుడు అనేది రోజ్ పెటల్తో మనం చేసి పెట్టుకున్న లిక్విడ్ అంతా అనేది వేసేసుకునేసాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో ఎటువంటి కెమికల్స్ అనేది మనం వాడడం లేదు. మనకు బయట బజార్లో ఎంత ప్యూర్గా అనేది మనకు సోప్ అనేది దొరకదండి. కెమికల్స్తో కూడిన సోపే వస్తుంది. మనం దీంట్లో ఎటువంటి కెమికల్ అనేది వాడటం లేదనమాట. దయచేసి ఇలా ట్రై చేసుకోండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అది మంచి గ్లో అనేది వస్తుందండి ఫేస్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి మీరు ఇలా వీడియోస్ అనేది మోటివేషన్గా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సిలికాన్ మోడ్స్ కానీ ఉంటే సిలికాన్ మోడ్లో అనేది ఇలా సోప్ మిల్క్ అనేది వేసుకోండి. లేదు అనుకుంటే మీ దగ్గర చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, వాటిలో అన్నా కానీ తయారు చేసుకోవచ్చు. మోడ్సే కావాలి, సిలికాన్ మోడ్సే కావాలి అనేది ఖచ్చితమైన రూల్ అయితే ఏం లేదండి. చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా మన ప్రతి ఇళ్లల్లో ఐస్ క్రీమ్ బౌల్స్, ఆ బౌల్స్లో వేసుకున్నా కానీ మీకు సోప్ బార్ అనేది నీట్గా అనేది వస్తుందన్నమాట. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ట్రై చేస్తున్నాను ఇలా. నాకైతే 500 గ్రామ్స్ సోప్ బార్కి నాకు 8 సోప్స్ వచ్చాయన్నమాట. 8 సోప్స్ కూడా మనకు చాలా పర్ఫెక్ట్గా మంచి వెయిట్తో అనేది వచ్చాయి. నాకు చాలా బాగా నచ్చాయండి. మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు యూస్ చేయండి, ఇలా ట్రై చేయండి, యూస్ చేయండి. మీరే నాకు రిజల్ట్ అనేది చెప్పండి. పైన ఏమైనా నురగా అలా ఉంటే అలా నైస్గానే స్పూన్తో అనేది తీసేసేయండి. తీసేసేయడం వల్ల మనకి ఏంటంటే బయట షాప్స్లో ఎలా ఉంటుందో సోపు స్మూత్గా అలా ఉంటుంది. పర్వాలేదు మనకి ఇంట్లోకే కదా అనుకుంటే ఏం అవసరం లేదు. నేను ఇలాగా ఫస్ట్ అనేది ఒక మోడ్ అనేది వేశాను. ఫోర్ సోప్స్ వచ్చాయి. దీంట్లో చూడండి, నేను నొరగ పైన అనేది తీయలేదు, అలా కూడా మీకు చేసి చూపిస్తున్నాను. దీనివల్ల ఏం లేదు, లైట్గా అనేది ఆ బబుల్స్ ఉంటాయి కదా అదేనమాట. 7 సోప్స్లో నేను 2 సోప్స్ అనేది మా సిస్టర్కి ఇచ్చేసాను అనమాట. కొరమటి ఇవి అంటే కరెక్ట్ టయానికి వచ్చి ఉండింది, దానివల్ల ఇచ్చాను వాడి చూడమని చెప్పి. ఇప్పుడు నేనైతే ఇట్లా పిల్లల దగ్గర అనేది ఇలా మోల్డింగ్ అనేది తీసి చూపి వాళ్ళ దగ్గర తీపించండి. వాళ్ళకి చాలా చాలా ఇష్టపడతారు. వాళ్ళు ఇలా సోప్స్ అనేది వాడుకోవడం అనేది చాలా ఇష్టంగా అనేది వాడుకుంటారు అనమాట. అబ్బా నేనే తయారు చేశాను సోప్స్, అబ్బా ఈ సోపే నాకు కావాలి అన్నట్టు ఇష్టంగా అనేది వాడుకుంటారు. మీరు పిల్లలు అనేది పిల్లల దగ్గరే డిమోల్డ్ అనేది చేసి చూపించండి. చూడండి, మా బాబాయ్ డిమోల్డ్ చేసి ఆయనే ఫస్ట్ వాడి చూపిస్తున్నారు అనమాట. నాకు ఇలా అనేది సోప్స్ అనేది చాలా బాగా వచ్చాయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇంట్లోనే రకరకాలుగా సోప్స్ అనేది తయారు చేయడం ఎలాగో చాలా ఈజీగా చేయొచ్చండి. నీకు మంచి మంచి వీడియోస్ అనేది నేను సోప్స్ ఎలా తయారు చేయాలో అనేది ఇంకా మంచి మంచిగా అనేది మంచి మీకు సోప్స్ ఎలా తయారు చేయాలి, మీకు ఎటువంటి సోప్స్ అనేది యూజ్ అవుతాయి అనేది నాకు కామెంట్ రూపంలో చేసి పెట్టండి. నేను అటువంటి సోప్స్ అనేది నేను మీకు చేసి చూపిస్తాను. సోప్ అనేది చూడండి, మంచి ఫోమ్ కానీ చాలా బాగా వస్తుందండి. చిన్నబాబు కదా, వాడికి నీట్గా చేసుకోవడం రాలేదు, ఆయనే చేయాలి అన్నాడు. దానికన్నా ఆయనే హ్యాండ్ వాష్ చేసుకొని చూపించాడు అనమాట. స్మెల్ అయితే చాలా చాలా సూపర్గా వచ్చిందండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ.